పట్టుకున్నాను.
మరకలాడుతాయి నాకు ఇప్పుడు రెండు మూడు రెండు మూడు షర్ట్లు పోయినాయి.
ఫోన్లేపా, రైతులు ఇంత నాశనం అవుతారంటే మన షర్టుకి ఏం కావాలని రైతు నాయకుడు.
చెట్టు పడిపోవటం వల్ల కింద పడిపోయి డ్యామేజ్
ఎన్యూమరేషన్ ఏం ఎవరు రాసుకోవచ్చు. నాదెండ్ల మనోహరు వీడు వస్తే లేడు, ఇది మళ్ళీ పక్కనే, ఇది కొన్ని దూరం అన్న కాదు.
మొక్కజొన్న అసలు ప్రభుత్వం కొనుగోలు చేయట్లేదు.
ఎవరు తోట ఆయన లేడంటే అంటే కమ్యూనిస్టు వాళ్ళు రైతు సంఘం వాళ్ళు ఉన్నారు. ముందుకు రా నువ్వు.
ఇట్లాంటి ఇట్లాంటి
కొండారెడ్డి మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
మూడు ఎకరాలు అరటి తోట కాదన్న, భూమి కలిగి ఉండటం కోటీశ్వర కింద కాదు, పెట్టుబడి తీసుకొచ్చి సాగు చేస్తున్నారు పేద రైతులు.
వాళ్ళు ఎవరు ఇక్కడ? అసలు వాళ్ళు ఎవరున్నారు?
కౌలు తీసుకున్నాడు
ఇక్కడ ఆహార పంటలు కాదు.
నష్టపోయిన ధాన్యం మేరకు.
రాజధాని రెండోసారి శంకుస్థాపన చేశారు.
ఓకే
అయితే ప్రజలు కానీ రాజధాని ప్రాంత వాసులు కానీ ప్రధాని గారు భారీగా నిధులు ఇస్తారని చెప్పి ఆశ పెట్టుకున్నారు.
ఓకే.
ఎలాంటి పరిస్థితుల్లో నిధులు కేటాయించకపోవడం, ప్రభుత్వం ప్రశ్నించకపోవడం ఎలా అనుకోవచ్చు?
పాపము అంటే ప్రభుత్వాన్ని, నేనైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పు పట్టడంలే. ఎందుకంటే మంచి ఆశించి ఆయన ఒక పెద్ద ఈవెంట్ ఏర్పాటు చేశాడు, జనాన్ని కూడా బాగా కలిపాడు. ఎక్కడ అన్ని ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా జనాన్ని అంతా తీసుకుని వచ్చి అది చేశాడు. పాపం అంత జనాన్ని కలిపి అంత పెద్ద మీటింగ్ పెట్టడమే కాకుండా పాపం మోడీని కూడా ఆయన్ని హుషారు చేయడానికి చాలా ఇది కూడా చేశారు. అంటే ఆయనకి బాగా పొగిడారు కూడా. అది పొగిడేది ఒక్క చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణే కాకుండా లోకేష్ కూడా పొగిడినాడు. మరి ఇంత పొగిడిన తర్వాత ఎట్లా మానవ మాత్రుడైనా కొద్దిగానే స్పందిస్తాడు. నేను మానవుని కాదు, నేను యంత్రాన్ని, నేను మొరటోణ్ణి అని నిరూపించుకున్నాడు ప్రధానమంత్రి. ఎందుకంటే ఏ మనిషి అయినా, అది ఏ పార్టీ వాళ్ళైనా అంత ఈవెంట్ పెట్టి అంత ఇగా వాళ్ళని చేసిన తర్వాత, ఉత్సాహపరిచిన తర్వాత, పొగిడిన తర్వాత మనిషి కొద్దిగానే హృదయం స్పందిస్తుంది. అది ఎట్లా మనిషి అయినా సరే.
మరి ఏం చేద్దాం, ఇలాంటి వాడు ఉన్నాడు మనకి, ఇలాంటి వాడు ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఆయన మేము ఫస్ట్ నుంచే చెప్పాము, ఇది ఊరికి ప్రచారానికి ఉపయోగపడుతుంది తప్పితే ఏమీ కాదు అని కూడా చెప్పాను నేను చాలా క్లియర్గా. మరోమారు మీరు ప్రధానమంత్రిని పిలుచుకొని వచ్చి మీరు ఏం చేస్తారు, ఒక ఈవెంట్గా మీరు ఒక పబ్లిసిటీ చేసుకుంటారు తప్పితే మీరు ఏమి కాదన్నాను. అది పాపం అది ఆయన చేశాడు. ఇంకా పాపం ఆయన ఏమి పోయినసారన్నా అదేదో ముంత మట్టి ఒక చెంబు నిండా నీళ్లు ఇచ్చాడు. ఈసారి నీళ్లు చెంబు అవి కాకుండా ఈసారి చాక్లెట్లు ఇచ్చినాడని అన్నారు ఎవరో. మరి చాక్లెట్లు ఇస్తే తీయగా ఉంటుంది నోరు అని చెప్పి ఇచ్చిపోయినాడేమో తెలియదు అంతే.
అంటే ఈ నేపథ్యం.